పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడి దురదృష్టకరం అంటూనే ఇప్పుడున్నటువంటి పాక్ ప్రధాని ఎవరైతే ఉన్నారో షాబాజ్ షరీఫ్, ఆపరేషన్ సింధూర్ ద్వారా మనమైతే ఎవరినైతే చంపామో దాదాపు 100 మందికి పైగా ఉగ్రవాదులు చంపాం కదా, 120 మందిని. ఆ 120 మందికి వత్తాసు పలుకుతూ ఆ ఉగ్రవాదుల్ని సపోర్ట్ చేస్తూ ఇప్పుడైతే నవాజ్ షరీఫ్ ఏమొచ్చేసి వాళ్ళందరికీ నష్టపరిహారం చెక్కులు అయితే ఇవ్వడం జరిగింది. ఎవరెవరు చనిపోయారో ఉగ్రవాదులందరికీ కూడా నష్టపరిహారం చెక్కులు అయితే ఇచ్చాడు. ఈ చెక్కులు ఎక్కడి నుండి ఇచ్చాడు, ఎలా వచ్చే డబ్బులు? IMF ఇచ్చింది కదా ఫండ్ $1 బిలియన్. ఆ $1 బిలియన్ అయితే ఇందులో చెక్కులు ఇవ్వడం జరిగింది. IMF ఏమొచ్చేసి మొదట $1 బిలియన్ ఇస్తానన్నది, తర్వాత ఏమో మళ్ళీ $1.3 బిలియన్ ఎక్స్ట్రా ఇస్తానన్నది. అంటే మొత్తం $2.3 బిలియన్ ఇస్తానన్నది. ఎందుకంటే $1 బిలియన్ మాకు సరిపోవు, భారత్ చేసినటువంటి నష్టం అలాంటిది అంటూ పాకిస్తాన్ చేసినటువంటి ఏడుపులకి IMF అయితే కరిగిపోయింది. IMF అంటే అమెరికా, అమెరికా అంటే IMF. పేరుకే IMF కానీ అమెరికా చేతిలోనే మొత్తం ఉంటుంది, అమెరికా చెప్పినట్లుగా వింటది. ఆ పిచ్చోడు ఉన్నాడు కదా, ఆ పిచ్చోడు ఎవరైతే ఉన్నారో ట్రంప్, ఆ పిచ్చోడు చెప్పినట్లుగా వింటది. అయితే ఇప్పుడు చెక్ ఇచ్చాడు. దానికి తోడు ఆయన మాటలు ఏం మాట్లాడాడంటే, 1971లో మేము ఓడిపోయాం కదా, 1971లో మేము ఓడిపోయి తూర్పు పాకిస్తాన్ని కోల్పోయాము, దానికి ప్రతీకారంగా భారత్పై మేము ఏదో ఒకరోజు ప్రతీకారం తీర్చుకుంటాము, దానికోసం అందరూ ఎదురు చూడాలంటూ మాట్లాడాడు. ఆ తర్వాత ఏమొచ్చేసి భారత్ పాకిస్తాన్ ఏదైనా సరే శాంతి చర్చలు జరుపుకోవాలి, శాంతంగా ఉండాలి, ఇరు దేశాలు కూడా ద్వైపాక్షిక సంబంధాలు చేసుకోవాలన్నట్లుగా మళ్ళీ మాట్లాడుతున్నాడు. అంటే ఈ షాబాజ్ షరీఫ్ కూడా పిచ్చెక్కిపోయింది, అసలు ఏం మాట్లాడతాడో తెలియదు. ఉగ్రవాదులకి చెక్కులు ఇస్తుంటే IMF fund ఇచ్చింది, ఐక్యరాజ్య సమితి ఏమొచ్చేసి చోద్యం చూస్తుంది. అంటే ఎంత ఇది పకడ్బందీగా మీకు అర్థం కాలేదా? అమెరికా చెప్పినట్లుగా మాత్రమే ఇవి వింటున్నాయి అని అర్థం కావట్లేదా? స్పష్టంగా తెలుస్తుంది కదా. ఇంతకంటే దారుణాలు ఇంకేమైనా ఉంటాయా ప్రపంచంలో? ఉగ్రవాదులు ఏ విధంగా అమెరికా పెంచి పోషిస్తుంది ఆసియా ఖండాన్ని అణచడానికి అన్ని విధాలుగా. చైనా అభివృద్ధి చెందింది, భారత్ అభివృద్ధి చెందుతూ ఉంది, రష్యా ఇంకా పవర్ఫుల్ కంట్రీగా ఉంది. ఇవన్నీ చూసుకున్నట్లయితే ఏదో ఒక రోజు పశ్చిమ దేశాల్లో ఈ ఆసియా ఖండం బాగా అభివృద్ధి చెందిపోతుంది. వాడికి ఏం పిచ్చో నాకు అర్థం కాదు. ఇది ఈ ఖండం అభివృద్ధి చెందితే వాడికి ఏంటి? ఈ మళ్ళీ ఇందులో మళ్ళీ భారత్ చైనా మరొక విధంగా దెబ్బలాడుకుంటుంటాయి. మళ్ళీ చైనా ఏమొచ్చేసి ఇక్కడ మనల్ని ఎదగనివ్వదు, పక్కోడిని ఎదగనివ్వదు. చైనాదేమో $15 ట్రిలియన్ పైగా దాని యొక్క GDP, మనదేమో $4 ట్రిలియన్ పైగా మన GDP. దానికి అసలు దరిదాపుల్లో కూడా లేము. అయినా దాని భయం దాంది. పాకిస్తాన్ని బంగ్లాదేశ్ని పెంచి పోషిస్తూ అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదను తీసుకుంటూ మన పైకి ఏమొచ్చేసి ఎగదోస్తూ ఉంటుంది ఈ రెండు దేశాల్ని. ఇక్కడ మనం కొట్టుకు చూస్తుంటే మనకే సమయం సరిపోతే ఇప్పుడు పిచ్చోడు వచ్చాడు కదా ట్రంప్, వీడేమొచ్చి ఇష్టం వచ్చినట్లుగా పాకిస్తాన్ని పెంచి పోషిస్తూ ఉంటాడు. అంటే అన్ని విధాలుగా మనమే ఇప్పుడు ఒంటరి పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఉగ్రవాదులకి చెక్కులు ఇస్తున్నాడు వాడు. ఉగ్రవాదులు చనిపోయారు కదా, వాళ్ళకి చెక్కులు ఇస్తుంటే IMF fund ఇస్తుందంటే ఈ అమెరికా ఏమనట్లేదు, ఐక్యరాజ్య సమితి కనీసం స్పందించట్లేదంటే వీళ్ళు స్పష్టంగా తెలిసిపోతుందిగా ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నారని.